యానిమల్ రిలీజ్ అయి చూస్తూ ఉండగా నాలుగు నెలలు దాటిపోయింది. ఇప్పటి వరకు స్పిరిట్ గురించిన ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు సందీప్ వంగ. అసలు ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఎంతవరకు వచ్చింది? అనుకున్నట్టే సందీప్ రెడ్డి వంగ నెక్స్ట్ సినిమా ప్రభాస్తోనేనా? ఉంటే స్పిరిట్ అప్డేట్స్ ఏంటి? ఎప్పటి నుంచి మొదలు కాబోతుందో ఆ డీటెయిల్స్ చూసేద్దాం.
ఎంతసేపు అయితే కల్కి లేదంటే రాజాసాబ్ అంటూ రెండు సినిమాల గురించి అప్డేట్స్ వినిపిస్తున్నాయి. ఈ రెండు సెట్స్ పై ఉండటంతో ఎక్కువగా వీటి గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ రెండిటితో పాటు స్పిరిట్ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా జోరుగా జరుగుతుంది. కాకపోతే అప్డేట్స్ ఇవ్వట్లేదంతే. కానీ సందీప్ వంగ అన్ని పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ ప్రస్తుతం కల్కితో బిజీగా ఉన్నారు. ఈ చిత్ర షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. మరోవైపు రాజాసాబ్ను కూడా సమాంతరంగా పూర్తి చేస్తున్నారు ప్రభాస్. వీటి తర్వాతే స్పిరిట్ సెట్స్ పైకి రానుంది. అక్టోబర్ ఇరవై మూడున ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా స్పిరిట్ అనౌన్స్ చేసి డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూట్ మొదలు పెట్టాలని చూస్తున్నారు సందీప్ వంగ. యానిమల్ సినిమాతో సందీప్ రేంజ్ అమాంతం పెరిగిపోయింది. స్పిరిట్లో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ కథ చెప్తానంటున్నారు వంగ. ఇందులో హీరోయిన్ గా కీర్తి సురేష్, మృణాల్ ఠాకూర్, రష్మిక మందన పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఈ సినిమా కోసం ప్రభాస్ పూర్తిగా మేకోవర్ అవుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు దసరాకు స్పిరిట్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు.